హాయ్ అండి, welcome back to our channel As creations. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ అయిన నత్తిళ్ళు మెత్తాళ్ళు అని పిలువబడే మెత్తాళ్ళ ఇగురుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కున్న మెత్తాళ్లను తీసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నెని పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 3 పచ్చిమిర్చిని కొంచెం ఘాట్లు పెట్టి వేసుకుందాం. 2 ఆనియన్స్ని మిక్సీలో వేసి పేస్ట్ని వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేద్దాం. కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 టమోటాలను కూడా మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది బాగా వేగాక కొంచెం ఉప్పుని వేసుకుందాం. ఇక్కడ ఉప్పు వేస్తే గళ్ళ ఉప్పు టేస్ట్ బాగా ఉంటుందండి. సాల్ట్ వేయకూడదు. మీకు ఉప్పు నచ్చకుంటే సాల్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం కొబ్బరి మసాలాని కూడా వేసుకుందాం. మీకు కొబ్బరి నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. చిటికెడు పసుపుని వేసి ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత మసాలాలు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాం. ఇప్పుడు మసాలాలు మొత్తం ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోతే ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. మీ రుచికి సరిపడినంత కారాన్ని వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న ఈ మెత్తాళ్లను వేసేసుకుందాం. వేసుకొని ఎక్కువగా కలపకుండా కొంచెం అలా కలిపి ఒక గ్లాస్ వాటర్ని వేసుకుందాం కూర ఉడకటానికి. ఒకసారి ఇలా కలిపేసి మూత ఉంచి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత నత్తిళ్ళు ఇగురు రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, మెత్తాళ్ళ ఇగురు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.